Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఒక మంచి కోచింగ్ సెంటర్ గురించి అయితే తెలుసుకుందాము. సో ఈ కోచింగ్ సెంటర్ వచ్చేసరికి నాకు తెలిసిన సార్ వాళ్ళే కండక్ట్ చేస్తున్నారు. సో తిరుపతి హేమశ్రీ డిఎస్సి అకాడమీ మీ అందరికీ తెలిసిందే కదా. సో ఫస్ట్ దీని గురించి నేను ఒక విషయం చెప్పాలి అంటే, మనీ మాత్రమే పర్పస్గా అయితే ఈ సార్ వాళ్ళు ఈ కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేయలేదు. సో వాళ్ళకి మీకు బాగా చదవాలి, ఖచ్చితంగా ఒక జాబ్ సంపాదించాలి అనే ఆలోచన ఉండి ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి అంటే మాత్రం సార్ వాళ్ళని అడిగితే ఫీజులో కూడా వాళ్ళు కన్సల్ట్ అయితే ఇస్తారు మీకు, అంటే తగ్గించడం అయితే చేస్తారు. సో మనీ కోసం మాత్రమే స్టార్ట్ చేసే ఒక సంస్థ అయితే మాత్రం ఇది కాదు. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, అక్కడ మీరు హాస్టల్ వసతి అండ్ మిగతా వసతులు కూడా అక్కడ ఉంటాయి. మీరు దూరం నుంచి వెళ్ళి ఏ డిస్ట్రిక్ట్లో వాళ్ళైనా సరే అక్కడికి వెళ్ళి చదువుకునే విధంగా మీకైతే అన్ని వసతులు ఉంటాయి. సో కోచింగ్లో మాత్రం బెస్ట్ ఫ్యాకల్టీ ఏదైతే ఉందో మన స్టేట్ మొత్తానికి, సో మన స్టేటే కాకుండా తెలంగాణ నుండి కూడా బెస్ట్ ఫ్యాకల్టీ ఏదైనా ఉంటే తెచ్చి మీకు క్లాసెస్ అయితే ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అయితే గత టెట్లో 2 సార్లు ప్రథమ ర్యాంక్ కూడా మనకి ఈ హేమశ్రీ డిఎస్సి అకాడమీ అయితే సాధించడం జరిగింది. తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం రెండింటిలో కూడా బ్యాచ్లు అయితే వీళ్ళు కండక్ట్ చేస్తారు అండ్ బాగా కోచింగ్ కూడా ఇస్తారు. నెక్స్ట్ ఇక్కడ కళ్యాణ్ సార్ చేత ఇంగ్లీష్ ఫ్రీ డెమో కూడా ఇక్కడ మనకి జరుగుతుంది. అండ్ జూలై 8th 9th dates ఏవైతే ఉన్నాయో సో కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే, నేను ప్రమోషన్స్ కోసం మనీ కోసం ఏ వీడియో చేయను. సో సార్ వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళే, సో అందుకు నేను మీ అందరికీ కూడా సజెస్ట్ చేస్తున్నాను. అండ్ ఫీజు కోసం మాత్రమే ఈ సార్ వాళ్ళు అయితే ఈ కోచింగ్ అయితే స్టార్ట్ చేయట్లేదు. సో మంచిగా చదువుకోవాలి అని మీకుంటే మాత్రం ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. మేము కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యి చదువుకోవాలి అనుకుంటే మాత్రం ఈ కోచింగ్ సెంటర్ నేను బెస్ట్ అని సూచిస్తున్నాను. అండ్ మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మీకు డీటెయిల్స్ అయితే ఇస్తాను. అండ్ మీకు ఇక్కడ డీటెయిల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, సో ఈ డీటెయిల్స్ని ఒకసారి మీరు కాల్ చేసి కనుక్కోండి. సార్ వాళ్ళకి మీకు క్లియర్గా అయితే వాళ్ళు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఇక్కడైతే 70 డేస్లో మనకి సిలబస్ కూడా పూర్తి చేయబడుతుంది. అకాడమీ బుక్స్ ఆధారంగానే మనకి క్లాసెస్ కూడా తయారు చేస్తారు. అండ్ 10,000 బిట్స్తో మీకు ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తారు. ప్రతిరోజు ప్రతి వారము ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. తర్వాత ఎగ్జామ్ ప్యాటర్న్ గ్రాండ్ టెస్ట్లు కూడా ఉచితంగా మనకైతే ఉంటాయి. అండ్ మెటీరియల్ కూడా ఫ్రీగా అయితే ఇస్తారు. సో హాస్టల్ వసతి ఉంది అండ్ క్లాసెస్ కూడా మీకు క్లియర్గా అయితే టోటల్ కంప్లీట్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి అండ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. మన ఛానల్లో ఆల్వేస్ అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నా కదా, సో ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.